ఇక తిరుపతి విషయానికి చూసుకుంటే కనుక తిరుపతి ఎంపీ పరిధిలో ఆల్రెడీ తిరుపతి ఎంపీగా సిట్టింగ్ గురుమూర్తినే, ఫిజియోథెరపిస్ట్ గురుమూర్తినే దింపడం జరిగింది వైఎస్ఆర్సీపీ. ఆయన ఎంపీ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ 7 కాన్స్టిట్యున్సీ మీద చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ 6 గెలవబోతోంది తిరుపతి ఎంపీ పరిధిలో. tdp కేవలం ఒకే ఒక్క స్థానంతో సరిపెట్టుకోబోతోంది మేం చేసిన సర్వేలో. సర్వేపల్లిలో వైఎస్ఆర్సీపీ సర్వేపల్లిలో ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గెలవబోతున్నారు. ఇక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఓడిపోబోతున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు, ఆయన ఓడిపోబోతున్నారు. ఇక గూడూరులో ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇది ఇక్కడ tdp చేజిక్కించుకోబోతోంది. కేవలం తిరుపతి పరిధిలో tdp చేజిక్కించుకోబోయే ఒకే ఒక్క స్థానం ఏదైనా ఉంది అని అంటే కనుక అది గూడూరు మాత్రమే. గూడూరులో మేరీగా మురళీధర్ ఓడిపోబోతున్నారు, పాశం సునీల్ కుమార్ గెలవబోతున్నారు. సూళ్ళూరుపేట ఇది వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది, కిలివేటి సంజీవయ్య గెలవబోతున్నారు, ఇది కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీ. నెలవల విజయశ్రీ ఓడిపోబోతున్నారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా. వెంకటగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆయన గెలవబోతున్నారు. ఇక తిరుపతి వైఎస్ఆర్సీపీ భూమన అభినయ్ రెడ్డి గెలవబోతున్నారు. భూమన అభినయ్ రెడ్డి ఎవరు చేతిలో, ఈయన చేతిలో ఎవరు ఓడిపోతున్నారంటే అరణి శ్రీనివాసులు. వీళ్ళిద్దరూ కూడా మొన్నటి వరకు అధికార వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులే. సో భూమన అభినయ్ రెడ్డి ఎవరో కాదు, టీటీడీ అధ్యక్షులుగా ఉన్నటువంటి, టీటీడీ బోర్డు అధ్యక్షులుగా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తనయుడే భూమన అభినయ్ రెడ్డి. సో ఓవరాల్గా చూస్తే అరణి శ్రీనివాసులు ఎవరు? ఆయన తిరుపతి సిట్టింగ్ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ 2019లో గెలిచారు. ఆయన ఈ కొన్ని అనివార్య పరిస్థితుల మూలంగా పార్టీలోకి, జనసేన పార్టీలోకి జంప్ అవడం, జనసేన పార్టీ తరఫున ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ఆయనే మళ్ళీ ఉండడం అనేది జరిగింది. సో ఈ క్రమంలో ఇంత టఫ్ ఫైట్లో భూమన అభినయ్ రెడ్డి యువకుడైన, సో తిరుపతి వేదికగా భూమన అభినయ్ రెడ్డికి అక్కడ ప్రజలు పట్టం కడుతున్నారు. సో అది పరిస్థితి తిరుపతి. ఇక శ్రీకాళహస్తి కూడా వైఎస్ఆర్సీపీనే గెలవబోతోంది. శ్రీకాళహస్తిలో బియ్యపు మధుసూదన్ రెడ్డి. బియ్యపు మధుసూదన్ రెడ్డి అంటే ఈయన మాటలు కూడా హాస్యాస్పదంగా ఉంటాయి. జగన్ యొక్క సంక్షేమ పథకాలు చెప్పడంలో, అసెంబ్లీలో చెప్పడంలో ఈయన చాలా వెల్ నోటెడ్. ఈయన మాటలు కూడా చాలా వ్యంగ్యంగా సరదాగా కూడా ఉంటాయి. బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆయన గెలవబోతున్నారు ఈసారి. ఆయన చేతిలో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఓడిపోబోతున్నారు. ఇక్కడ బియ్యపు మధుసూదన్ రెడ్డి విషయానికి వస్తే కనుక పార్టీ పరంగా కాకపోయినా యాక్చువల్గా కరోనా టైంలో ఆయన చేసిన సేవ నిజంగా అనిర్వచనీయం అంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలే చెప్పడం కూడా ఆయన సేవా తత్పరతకి ఒక తార్కాణంగా మనం చెప్పొచ్చు. సో శ్రీకాళహస్తిలో బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలుపు ఖాయం. ఇక సత్యవేడు విషయానికి వస్తే కనుక సేమ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఇది యాక్చువల్గా సత్యవేడు ఎస్సీ కాన్స్టిట్యున్సీ, నూకతోటి రాజేష్ గెలవబోతున్నారు. ఇక్కడ కోనేటి ఆదిమూలం ఓడిపోబోతున్నారు కూటమి అభ్యర్థిగా. సో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక తిరుపతి ఎంపీ పరిధిలో ఉన్నటువంటి 7 స్థానాల్లో Ysrcp 6 గెలవబోతోంది. కేవలం tdp ఒకే ఒక్క స్థానంతో సరిపెట్టుకోబోతోంది. కేవలం గూడూరు తప్ప మిగతా అన్ని నియోజకవర్గాలు కూడా Ysrcp కైవసం చేసుకుందని మనం చెప్పక తప్పదు.